ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్లో గంజా విశాఖపట్నం ఏజెన్సీ నుంచి తమిళనాడుకి తీసుకొని పోతున్న క్రమంలో మనము ఇంటర్సెప్ట్ చేసి అంటి నాగరాజు అనే వ్యక్తిని, అదేవిధంగా తమిళనాడు రాష్ట్రం ఉత్తమ పలయాన్ కక్కిసింగయాన్పట్టి గ్రామానికి చెందిన అనబలగన్ సిన్రసు అనే అతని ఇద్దరిని కూడా ఈరోజు పట్టుకోవడం జరిగింది. వాళ్ళిద్దరు కూడా మామూలుగా గంజాయి తరలించే ముందు గూడ్స్ వాహనంలో కొంత భాగానికి అరలుగా తయారు చేయించి అందులో గంజాయి బ్యాగులను పెట్టి పైన ఖాళీ ఐస్ బాక్స్ను పెట్టి తరలించేవాళ్ళు. అలాగా చేస్తున్న క్రమంలో ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ గీతానగర్ కట్ట సమీపంలో మన కృష్ణలంక సబ్ ఇన్స్పెక్టర్ శ్రీ భాను ప్రసాద్ గారు వారి సిబ్బంది కలిసి హండ్రెడ్ కేజీస్ గంజా ఒక గూడ్స్ వాహనంలో ఉంది, అదేవిధంగా హండ్రెడ్ కేజీస్ గంజా ఒక కారులో ఉంది. ఈ రెండింటిని ఈరోజు సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ గత కొంతకాలంగా గంజా మీద ఉక్కుపాదం మోపుతా ఉంది. గంజాయిని ఉక్కుపాదంతో మోపాల్సిన అవసరం ఉంది కాబట్టి సో ఒకవైపున అఫెండర్స్ని కట్టడి చేస్తూనే గంజాయి తగ్గించే వ్యూహంతో ముందుకు పోతున్నాము. సో ఈరోజు ఈ క్రమంలో ఈ మంచి వర్క్ జరిగింది. ముఖ్యంగా కృష్ణలంక పోలీస్ ఈ మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వారికి నా అభినందనలు తెలియజేస్తూ, ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా దయచేసి పోలీస్ శాఖకి సమాచారం అందించండి. మాదక ద్రవ్యరహిత జిల్లాగా ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ని మనం చేయాల్సిన అవసరం ఉంది. సో దానికి అందరూ సహకరిస్తారని చెప్పేసి తెలియజేస్తూ.